Sir, last time వచ్చిన ఫ్లడ్ అనుకున్న అంటే ఫార్టీ వన్ మీటర్స్ లెవెల్కి వచ్చినప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాంతాలు మెర్జ్ అయిపోయినాయి అని చెప్పేసి నివేదిక ఇచ్చారు. దాని మీద రీసర్వే చేయాలన్నారు మెర్జ్ అయ్యే ప్రాంతాల మీద. అది ఏమన్నా ఆలోచన ఉంది?
No, we'll work it out. అంటే మన రాష్ట్రం, పక్క రాష్ట్రాలు కూడా ఉన్నాయి దీంట్లో. పక్క రాష్ట్రాల్లో ఉండేటివి కూడా మనం జాగ్రత్తగా వాళ్ళు కూడా కన్విన్స్ చేయాలి. అది కూడా కేసులు ఉన్నాయి. మళ్ళా ఈ దుర్మార్గం చేసిన పనికి ఇప్పుడు కేసులు కూడా ఒరిస్సా కేసు వేసింది, ఛత్తీస్గఢ్ కేసు వేశారు, అవి కూడా పెండింగ్ ఉన్నాయి, కోర్టులో డిస్ప్యూట్స్ ఉన్నాయి. అవన్నీ కాపాడుకుంటూ, అందుకని ఒక స్టే ఉంది. మీరు ప్రాజెక్టు కట్టిన తర్వాత ఎక్కడికక్కడ కాంపన్సేషన్ మళ్ళీ వీళ్ళందరికీ ఎల్ are and are ఇవన్నీ పే చేయాలి. అవన్నీ పే చేసిన తర్వాతనే వాటర్ ఇంపౌండ్ చేయాలి కూడా ఒక కేసు కూడా ఒకటి ఉంది. వేరియస్ ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి ఇవన్నీ. ఇంకొక పక్కన ఎవ్రీ ప్రాజెక్ట్ని, ఈ ప్రాజెక్ట్ పోలవరాన్ని మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు. One year two years two years extend చేశారు. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఎక్స్టెండ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ని. కాబట్టి సమస్యలు లేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మధ్యలోనే వీళ్ళు మరీ సమస్యలు తీసుకొచ్చి జటిలం చేసి ముంచేశారు. అందుకే నేను ఫస్టే చెప్పాను, చాలా సున్నితమైన ప్రాజెక్ట్ ఇది, చాలా జాగ్రత్తగా తీసుకొస్తే తప్ప అటు కేంద్రం, ఇటు రాష్ట్రం, ఇటు ఇంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్, ఇంకొక పక్క technical problems, biggest river, highest flow. అదే కాకుండా ఏదైనా జరగరాని జరిగితే సేఫ్టీ, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి రెండు జిల్లాలు వాషౌట్ అయిపోతాయి, అదొక ప్రమాదం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆషామాషిగా తీసుకోవడం కరెక్ట్ కాదు. అదే తీసుకున్నారు వీళ్ళు, దానివల్లనే ఈ సమస్యలు వచ్చాయి.
సార్, కాంట్రాక్ట్ సంస్థను ఏమైనా ఫిక్స్ చేస్తారా?
Sir, new contract.
కాంట్రాక్ట్ సంస్థను ఏమైనా ఫిక్స్ చేసే అవకాశం ఉందా? ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ సంస్థ ఉందో దాన్ని ఫిక్స్ చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు నేనేమంటానంటే, ఆ రోజు కూడా కాంట్రాక్టర్ని మార్చడం తప్పు.
తప్పు.
నేను కాంట్రాక్టర్ని మార్చలే. మీకు ఒరిజినల్గా కూడా మీరు చూస్తే ట్రాన్స్ట్రాయ్కి ఇచ్చారు, ట్రాన్స్ట్రాయ్ చేయలేకపోయారు. అప్పుడు కొన్ని పనులన్నీ డైరెక్ట్గా పే చేసి కొంతవరకు ఇది చేశాం కేంద్రం పర్మిషన్తో. కేంద్రం పర్మిషన్తో అదే ఎస్టిమేట్స్కు పనిచేస్తామని నవయుగ ముందుకు వచ్చారు. ఆ ఎస్టిమేట్స్ ప్రకారమే నవయుగకి ఇచ్చాం, అప్పుడు ఇచ్చాం. అది కూడా కేంద్ర అనుమతితో. అది క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పెట్టాడు. కనీసం ఆ ఆ వర్క్లో ఆ డబ్బులకు పని చేసి ఉంటే అది వేరే విషయం. అది చేయకుండా రివర్స్ టెండర్ పిలిచి ఏజెన్సీ పేర్లు I don't want to quote, ఎవరేముంది ఎవరు ఇది చేస్తే వాళ్ళ అవకాశం కోసం వాళ్ళ కంపెనీ కోసం పనిచేస్తారు.
ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ చేస్తాం ఇన్ రిటర్న్ ఇచ్చారు కదా సార్.
ఇన్ రిటర్న్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? Reverse tendering. మళ్ళా ఏం కండిషన్ పెట్టారు? అన్నీ మీరు కానీ సైటు అన్నీ కానీ ఫుల్ఫిల్ చేస్తే మేము ఇస్తాం. ఇప్పుడు ఏమంటారు? మీరు ఫుల్ఫిల్ చేయలేదు, మేము ఇవ్వలేదు. అసలు ప్రాజెక్టే మునిగిపోయింది, మాకే సంబంధం, మేము రాకమునిపోయి మునిగిపోయింది. You can understand litigation. అందుకే వాళ్ళు ఏమన్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాత వాడిని కొత్త వాడిని ఇద్దరిని తీసుకొస్తున్నారు. డ్యామేజ్ చేస్తే ఎవరు రెస్పాన్సిబుల్, ఎవరిని అడగాలి? How to fix accountability. ఆ మాత్రం జ్ఞానం ఉంటే ఇమీడియట్గా ఆలోచించుకోవాలి కదా. నువ్వైతే ఏం చేసి ఉంటావు? సెన్సిబుల్ పర్సన్ అయితే ఎందుకు వచ్చిందిరా ఇది, కాబట్టి మనం కంటిన్యూ చేయాలని ఆలోచిస్తారు కదా మీరు. ఏం లెక్క పెట్టుకోకుండా చేశాడు, లెక్క పెట్టుకోకుండా మార్చేశాడు. మార్చి అతను ఒక మాట అన్నాడు, I humbly request అన్నాడు, బెగ్ అన్నాడు, in the interest of the state కనీసం అభయన్స్లో పెట్టమని అడుక్కున్నాడు. అభయన్స్లో కూడా పెట్టకుండా డెసిషన్ తీసుకొని, నేను డెసిషన్ తీసుకున్నాను, నువ్వు అమలు చేయమని చెప్పారు. ప్రాజెక్ట్ వాళ్ళది, వాళ్ళ ప్రాజెక్టు నువ్వు డెసిషన్ తీసుకొని నువ్వు అమలు చేయమని రివర్స్ టెండరింగ్ పెట్టి గోదావరిలో ముంచేయడం ఎంత ద్రోహం అండి అది. అంటే ఒక పాలిటీషియన్స్ కాబట్టి అడిగేవాళ్ళు లేరా? బాధ్యత లేదా? అదే నేను చెప్పింది.
వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు.
వాళ్ళ మీద పెట్టారు, అందరి మీద. ధర్మార్గం
సార్ సార్ గత మీ మీ ప్రభుత్వ హయాంలో కట్టిన పట్టిసీమని మీరు కట్టారని హయా మీరు కట్టారనే గత మూడేళ్లుగా వాళ్ళు వాడుకోలేదు. చివరి రెండేళ్లు తప్పనిసరి పరిస్థితుల్లో వాడుకున్నారు. ఇప్పుడు పట్టిసీమను మరోసారి ఉపయోగించుకోబోతున్నారా? ఎందుకంటే కృష్ణా డెల్టాకి ఐదేళ్లు మీ హయాంలో బాగా ఉపయోగపడింది అది.
కాదమ్మా, అది ఉపయోగపోతే నీళ్లు ఎక్కడున్నాయి? పట్టిసీమ ఉపయోగించుకోవాలి, పురుషోత్తపట్నం ఉపయోగించుకోవాలి. అది కూడా ఉపయోగించలేదు. పురుషోత్తపట్నం కూడా అది కూడా ఉపయోగించుకోవాలి. పురుషోత్తపట్నం ఉపయోగించుకోకుండా ఏలేరుకు నీళ్లు ఇవ్వలేకపోయారు, ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల. అవి కూడా పెండింగ్ పెట్టి వాళ్ళకు కూడా సరిగా కన్విన్స్ చేయకుండా ఎన్జిటి వాళ్ళు ఫైన్ వేసి, ఒకటి కాదు చాలా ఉన్నాయి. ఎనివే మీరు మీ బాధ్యత మీరు చేయండి, ప్రజల్లోకి చర్చ చేయాలి. రేపటి నుంచి అందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఇస్తారు. అన్ని ఆలోచనలు తీసుకున్న తర్వాత ఫైనల్గా వే ఫార్వర్డ్ ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజా చైతన్యం అన్నిటికీ పరిష్కార మార్గం. ఆ ప్రజా చైతన్యం లేకపోతే మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని ఇలాంటి తప్పులు ఇంకా ఎక్కువ చేసే ప్రమాదం ఉంటుంది. ప్రజలందరూ ఆలోచించాలి. నేను ఎలక్షన్లో కూడా చెప్పాం, రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని వ్యక్తి అతను. ఇలాంటి వ్యక్తి కూడా రాజకీయాల్లో ఉండి ముఖ్యమంత్రిగా ఉంటాడా, ఉండడానికి అర్హత ఉందా అనేది మన ఎలక్షన్ ఎన్నికల్లో చర్చ జరిగింది. దాని ఫలితమే లెవెన్ పర్సెంట్ లెవెన్ పదకొండు సీట్లు ఇచ్చారు. ఎప్పుడూ రానటువంటి వర్డిక్ట్ వచ్చింది. కానీ ఆ వర్డిక్ట్ అయితేనే అయిపోలేదు. ఇది శాశ్వతంగా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
అతను చేసిన పనులు ఐదేళ్లు, అతను చేసిన ఘోరాలు అన్నీ కూడా రాష్ట్రానికి శాపాలుగా మారాయి. అది పదేళ్లు ఎంటాడుతుందా, ఇరవై ఏళ్ళు ఎంటాడుతుందా, ముప్పై ఏళ్ళు ఎంటాడుతుందా కాలమే చెప్పాలి.
సార్, అతను ఇంకా భద్రతను కొనసాగిస్తున్నారు.
అంతవరకు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? భద్రత ఎంతమంది ఉన్నారు?
తొమ్మిది వందల నలభై
తొమ్మిది వందల నలభై ఆరు మంది, ఎనభై ఆరు మంది. ఒక ముఖ్యమంత్రికి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది కావాలండి పరదాలు కట్టుకుని తిరగడానికి. అది కూడా పరదాలు, మళ్ళా నేను పోతే పరదాలు కట్టేస్తున్నారు. ఏంట్రా ఏమొచ్చింది మీకు పిచ్చి పట్టిందంటే అలవాటు అయిపోయింది సార్ అంటున్నారు. పరదాలు ఏంటి, చెట్లు కొట్టేయడం ఏంటి?
మీరు వస్తున్నా కూడా ట్రాఫిక్ ఆపుతున్నారు.
లేదు, ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నా ఎవ్రీడే ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ ఎంత టైం ఆపుంటారు. నేను పోతూ పోతూ రెండు నిమిషాలు నాకు లేట్ అయినా పర్వాలేదు, ఏం కొంపలు కోల్పోవు, నేను నిలబెడతాను, వాళ్ళు పోయిన తర్వాత వెళ్తానని చెప్తున్నా. నేను ఆ పక్క కూడా చూస్తున్నా ఎంత దూరం వచ్చాయని. అంటే నాకు కూడా గేజ్ చేయడానికి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎక్కువ టైం ఎక్కడ ఆఫ్ చేయొద్దండి. పబ్ మీకు కూడా చెప్తున్నా, మా మంత్రులు కూడా చెప్పా, క్యాబినెట్లో కూడా చెప్పా. Simplicity is only the solution. మనమేమి రాజులం కాదు, లేకపోతే డిక్టేటర్లు కాదు, ఇష్టానుసారంగా చేయడానికి ప్రజాసేవకులుగా ప్రవర్తించమంటున్నా.
అంటే భద్రత మీద రివ్యూ ఎప్పుడు చేస్తారు సార్?
వన్ బై వన్ చేయాలి కదా అంటున్నా.
అంటే ఇంకా మాజీ ఎమ్మెల్యేలకు ఇంకా అదే గన్మ్యాన్ కొనసాగుతున్నారు.
నేరస్తులందరికీ సెక్యూరిటీ ఉంది నేరాలు చేయడానికి, పొలిటికల్ నేరస్తులకు అందరికీ అన్నీ రివ్యూ చేస్తాం. కేసులు వేశారు, వేరే పనులు వాళ్ళందరికీ మళ్ళీ కంటిన్యూ చేయాలి, వాళ్ళకు రాష్ట్రాన్ని దోపిడీ చేయాలా, చాలా ఉన్నాయి, అవన్నీ మాట్లాడదాం. ఈ రోజు నా ఉద్దేశం పోలవరానికే కన్ఫైన్డ్ కండి, మిగిలిన విషయాలు మళ్ళీ మాట్లాడదాం, ఇంకా చాలా టైం ఉంది. Thank you, thank you అనండి.